This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 183. కథను రచించిన వారు నక్షత్ర గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. సంయుక్త, రాహుల్ స్వాతితో మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత అదే సమయంలో ఢిల్లీలో ఉన్న ఆదిత్య ఒక పక్క కన్నీళ్లు పెట్టుకుంటూనే వాళ్ళ బాస్తో ఫోన్ కాల్ మాట్లాడుతూ, ప్లీజ్ సార్, నేను ఇక్కడ ఉండలేను, రేపు ఉదయమే వచ్చేద్దాము అనుకుంటున్నాను. దయచేసి మీరు ఇక్కడికి వస్తే నేను రేపు మార్నింగ్ బయలుదేరుతాను అని అన్నాడు. దేనికి రావాలనుకుంటున్నావో కారణం తెలుసుకోవచ్చా ఆదిత్య అని అడిగాడు వాళ్ళ బాస్. నేను స్వాతిని ప్రేమిస్తున్నానని మీకు తెలుసు కదా సార్. స్వాతిని మిస్ చేసుకుని ఉండలేకపోతున్నాను. ఎప్పుడు వెళ్ళి తన ఎదుట నిలబడాలా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అన్నాడు ఆదిత్య స్వాతి మీద ప్రేమతో. వాళ్ళ బాస్ కొన్ని క్షణాలు ఆలోచించి సరే అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. రేపు స్వాతిని కలవబోతున్నందుకు ఆదిత్య ఆ బాధలోనే సంతోషపడుతూ, నీకు ఫోన్ చేయాలని ఉంది స్వాతి, బట్ ఫోన్ చేయను. సర్ప్రైజ్గా రేపు ఉదయం వచ్చి నీ ప్లాట్ దగ్గర నిన్ను కలుస్తాను అని అనుకున్నాడు. ఆదిత్య వాళ్ళ బాస్ యశ్వంత్కి ఫోన్ కాల్ చేస్తున్నాడు. ఇంకా అక్కడే కూర్చొని కన్నీళ్లు పెడుతున్న యశ్వంత్ ఆ ఫోన్ కాల్ చూసి వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఆదిత్య రేపు వస్తున్నానని చెప్పి కాల్ చేశాడు యశ్వంత్. స్వాతిని మిస్ చేసుకుని ఉండలేకపోతున్నాడంట. నువ్వు అనుకున్నది నెరవేరింది. నీ తమ్ముడు ప్రేమలో నిజాయితీ ఉంది అన్నాడు అతను. మనసు నిండా బాధతో ఉన్న యశ్వంత్కి ఆ మాటలు చిన్న ఊరటని ఇస్తున్నాయి. ఈ నైట్ నేను ఢిల్లీ బయలుదేరితే ఆదిత్య రేపు ఉదయం వస్తాడు అని అన్నాడు. ఓకే, బట్ మా తమ్ముడు సడన్గా ఫోన్ చేసి మీకు ప్రయాణ రిస్క్ పెడుతున్నాడేమో అన్నాడు యశ్వంత్. పర్వాలేదులే యశ్వంత్, నాకేమీ ఇబ్బంది లేదులే. స్వాతి మంచి అమ్మాయి. అలాంటి అమ్మాయిని నీ తమ్ముడికి భారీగా చేసుకోవాలనుకోవటం మంచి విషయం. ఆ విషయంలో నేను సంతోషంగా ఉన్నాను. సో ఈ ప్రయాణం నాకు రిస్క్ ఏమీ ఉండదులే, నేను మేనేజ్ చేసుకోగలను. ఉంటాను అని చెప్పి అతను ఫోన్ పెట్టేశాడు. యశ్వంత్ ఫోన్ పాకెట్లో పెట్టుకొని అలసిపోయి ఉన్న మనసుతోనూ శరీరంతోనూ బాధపడుతూ కూర్చున్నాడు.
అభి వాళ్ళింట్లో ఒక రూమ్లో అభి చక్రి కూర్చొని మాట్లాడుకుంటున్నారు. సంజన వాళ్ళ నాన్నగారిని ఎవరు యాక్సిడెంట్ చేశారు అనేది రేపటితో క్లియర్ కావచ్చు అభి. ఇన్నాళ్ళు వెయిట్ చేశావు, ఇక రేపటి వరకు వెయిట్ చేయి అన్నాడు చక్రి. ఆ మాటలు వింటూ దివ్య కాఫీ కప్పులతో అక్కడికి వచ్చి, కాఫీ తీసుకున్నన్నయ్యా అని అంది. Thank you దివ్య అని చెప్పి చక్రి కాఫీ తీసుకున్నాడు. అభి తన మొహాన్ని చూస్తూ కాఫీ తీసుకొని, పాపం పండే రోజు వస్తే టైం ఆపినా ఆగదు చక్రి అన్నాడు. ఆ మాటలు ఎవరి గురించి అన్నాడో దివ్యకి అర్థం కాక చూస్తుంటే, కాఫీ ఇచ్చావు కదా, నన్ను చూసింది చాలు, ఇక వెళ్ళు అన్నాడు అభి. నువ్వు హ్యాండ్సమ్గా ఉన్నావని నేను నిన్ను చూస్తూ నిలబడలేదులే అని దివ్య కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎందుకురా దివ్యని ఏదో ఒకటి అంటూ ఇబ్బంది పెడుతున్నావు అన్నాడు చక్రి. మా ఇద్దరికీ ఇది ఎప్పుడు ఉన్నదేలే, కానీ కాఫీ తాగు అన్నాడు అభి. నీ పెళ్లి గురించి అదే దివ్యని ప్రేమిస్తున్నట్టుగా నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకున్నావని మీ నాన్నగారు నాకు అన్ని విషయాలు చెప్పారు. దొంగతనాలు దోపిడీలు చేస్తేనే నేరస్తులు కాదురా, ఆడపిల్లని ఇలా మోసం చేసి ఏడిపించే వాళ్ళని కూడా నేరస్తులే అంటారు. నిన్ను కూడా తీసుకెళ్ళి జైల్లో వేయాలి, అప్పుడు సరిపోతుంది అన్నాడు చక్రి కొంత కోపంతో. చక్రి అలా మాట్లాడుతూ ఉండగా అభి కాఫీ తాగుతూ ఫోన్లో ఏదో గెలుకుతూ ఉన్నాడు. యశ్వంత్ రోడ్డు మీద జగదీశ్వరరావుని కొట్టే వీడియో అభి కంట పడింది. అది చూసి షాక్ అవుతూ చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కకు పెట్టి ఆ వీడియో చూస్తున్నాడు. ఏంటి అంత షాక్ అవుతున్నావు అని అడిగాడు చక్రి. ఈ వీడియో చూడు అని అభి చక్రికి ఫోన్ అందించాడు. చక్రి కాఫీ కప్ పక్కకు పెట్టి ఆ వీడియో చూస్తూ, ఏంటి యశ్వంత్ మరీ అతని పిచ్చి కుక్కలాగా కొడుతున్నాడు అని అడిగాడు. అదే నాకు అర్థం కావడం లేదు, ఇలా ఫోన్ ఇవ్వు అని చెప్పి చక్రి దగ్గర నుంచి ఫోన్ తీసుకుని షీలాకి కాల్ చేస్తున్నాడు. జగదీశ్వరరావుకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంటే షీలా ఆ రూమ్ బయట నిలబడి ఉంది. షీలా ఆ కాల్ చూసి అభికి ఏం చెప్పాలో పాలుపోక ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతుంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయేసరికి అభి మళ్ళీ కాల్ చేస్తుండగా షీలా దగ్గర నుంచి మెసేజ్ వస్తుంది.
హాయ్ అభి, వీడియో నీ వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తున్నావని నాకు తెలుసు. బట్ ఇప్పుడు నేనేమీ మాట్లాడలేను. మా నాన్నకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది అని మెసేజ్ చేసింది. అభి అది చూసి నేనిప్పుడు హాస్పిటల్కి రావచ్చా అని మెసేజ్ పెట్టాడు. వద్దు అభి, ఇప్పుడు ఎవరిని రావద్దనే చెప్తున్నాను, నువ్వు కూడా రావద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. ఓకే అని చెప్పి రిప్లై ఇచ్చి ఫోన్ పక్కకు పెట్టాడు. రోడ్డు అని కూడా చూడకుండా అంతగా ఎందుకు కొట్టి ఉంటాడు అని అడిగాడు చక్రి. తెలియడం లేదు, యశ్వంత్కి డైరెక్ట్గా ఫోన్ చేస్తాను అని చెప్పి అభి యశ్వంత్కి ఫోన్ చేస్తున్నాడు. యశ్వంత్కి ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అవుతుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం కూడా చూసుకోకుండా యశ్వంత్ ఆ బాధలోనే కన్నీళ్లు పెడుతూ కూర్చున్నాడు. యశ్వంత్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అన్నాడు అభి. పోనీ సంజనాకి ఈ విషయం ఏమైనా తెలిసి ఉంటుందేమో అన్నాడు చక్రి. యశ్వంత్ కలిసి చెప్తే తప్ప తనకి ఈ విషయం తెలియకపోవచ్చు, ఎందుకంటే తను ఎక్కువగా ఫోన్లో టైం స్పెండ్ చేయదు అన్నాడు అభి. మరి ఎలా తెలుసుకోవటం అని అడిగాడు చక్రి. యశ్వంత్ అతన్ని అలా కొట్టాడంటే ఏదో గట్టి కారణమే ఉండి ఉంటుంది, ఇవాళ కాకపోతే రేపు తెలుస్తుందిలే అన్నాడు అభి. టైం నైట్ 9 అవుతుంటుంది. నిజంగానే యశ్వంత్ జగదీశ్వరరావుని కొట్టిన విషయం సంజుకి తెలియక పూర్ణ గారితో కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి యశ్వంత్కి ఫోన్ కాల్ చేస్తుంటుంది. కానీ యశ్వంత్ అదే ప్లేస్లో దీనంగా కూర్చొని ఆగకుండా కన్నీళ్ళు పెడుతున్నాడు. సంజు అలా 4-5 సార్లు ఫోన్ ట్రై చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది మేడం అని అంది. యశ్వంత్ ఈ టైం వరకు అసలు బయట ఉండడే అంది పూర్ణ. ఏదైనా అర్జెంట్ వర్క్ ఉండి ఎక్కడికైనా వెళ్ళాడేమో, ఫోన్ స్విచ్ ఆఫ్ కావడం చూసుకోలేకపోవచ్చు. కానీ మీరు భోజనం చేయకుండా ఇంతసేపు వెయిట్ చేయడం కరెక్ట్ కాదు, మీరు కూర్చొని భోజనం చేయండి అని పూర్ణగాని కూర్చోబెట్టి భోజనం వడ్డిస్తుంటుంది. యశ్వంత్ వస్తే ముగ్గురం కలిసి తినొచ్చు కదమ్మా అంది పూర్ణ. మీ అబ్బాయి వచ్చేసరికి ఏం టైం అవుతుందో తెలియదు కదా మేడం, అందుకే మీరు కానివ్వండి, యశ్వంత్ వచ్చాక నేను దగ్గరుండి భోజనం వడ్డిస్తానులే అంది సంజు. పోనీ నువ్వు కూడా నాతో పాటు కూర్చొని తినమ్మా అంది పూర్ణ. వద్దులే మేడం, నేను యశ్వంత్ వచ్చాక తింటాన్లే, మీరు కానివ్వండి అని సంజు భోజనం వడ్డిస్తుంటే పూర్ణ తనని ఆత్మీయంగా చూస్తూ, నన్ను మేడమని పిలవకుండా అత్తయ్య అని పిలవచ్చు కదా అని అంది. భోజనం వడ్డిస్తున్న సంజు ఆ మాటలకు ఆశ్చర్యపోయి చూస్తుంటుంది. ఎప్పటినుంచో నీకు ఈ విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు నన్ను మేడం అని పిలుస్తుంటే ఏదోలా ఉంది, అందుకే అత్తయ్య అని పిలువమ్మా అంది పూర్ణ. కానీ మేడం, అలా ఎలా పిలుస్తాను, మీరు నాకు అత్తయ్య కారు కదా అంది సంజు తడబడుతూ. కావాలి అనుకుంటే నీకు నేను అత్తయ్య కావచ్చు. నువ్వు మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు ఇంటికి కోడలివి అవుతావు, నీకు నేను అత్తయ్యని అవుతాను అని అంది. సంజుకి ఆ మాటలు కొత్తగా అనిపిస్తూ ఆశ్చర్యంగా చూస్తుంటుంది. నువ్వు నన్ను మేడమని పిలిచినా నేను మాత్రం నిన్ను నా పెద్ద కోడలుగానే భావిస్తాను. ఇక నా చిన్న కోడలి పేరు స్వాతి. తనని ఈ ఇంటి రెండో కోడలుగా నా పెద్ద కొడుకు ఎప్పుడో ఫిక్స్ చేశాడు. ముందు మీ పెళ్లి జరిగితే తర్వాత నా రెండో కొడుకు పెళ్లి చేయొచ్చు అంది పూర్ణ భోజనం చేస్తూ. తన విషయంలో సంజుకి ఆ మాటలు కొత్తగా ఉన్నా స్వాతి విషయంలో మాత్రం విని సంతోషపడుతుంటుంది. స్వాతిని ఒక ఫంక్షన్లో చూశానమ్మా, తను కూడా నీలాగే బంగారు బొమ్మలా ఉంటుంది. తను ఎలాగో నా కోడలవుతుంది. ఇక నేను ఆలోచించేది మీ గురించే సంజు అంటుంది పూర్ణ భోజనం చేస్తూ. సంజు మాత్రం ఆ మాటలన్నీ మౌనంగా వింటూ పూర్ణ గారికి భోజనం వడ్డిస్తుంటుంది. నేనిన్ని మాట్లాడుతున్నా నువ్వు సమాధానం చెప్పవేంటి సంజు అంది పూర్ణ. ఏ సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు మేడం, కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను. ఈ జన్మకి నా మెడలో తాళి కట్టించుకునే అదృష్టం నాకు లేదు అంది సంజు. సంజు అలా అనగానే పూర్ణ చూపులు సంజు మెడవైపే వెళ్తాయి. తన మెడలో హారం మెరుస్తూ కనిపిస్తుంటుంది. నువ్వేదో నిరాశతో మాట్లాడుతున్నావని అర్థమైంది, కానీ నీ మెడలో ఏంటి ఆ హారం ఎప్పుడూ కనిపిస్తుంది, దానిని ఎప్పుడూ తీయవా అని అడిగింది పూర్ణ. ఆ హారం తీయొద్దని, తీస్తే నేను చచ్చిన వాడితో సమానమని ఒకప్పుడు యశ్వంత్ చెప్పిన మాటలు తనకి గుర్తొచ్చి, ఈ హారం మీ అబ్బాయి నాకిచ్చాడు, ఇది ఎప్పుడూ నా మెడలో ఉండాలని మీ అబ్బాయి గారి ఆర్డర్.
అని అంది. అవునా అని అంది పూర్ణ. అంతకంటే ఎక్కువగా ఆ హారం గురించి తను కూడా ఏమీ ఆలోచించలేకపోతుంటుంది. ఇలా మాటలతో పూర్ణ గారు భోజనం ముగిస్తుంది. పాపం యశ్వంత్ అలసిపోయి వస్తాడేమో, ఒకవేళ యశ్వంత్ రావడం మరీ లేట్ అయితే నువ్వు భోజనం చేసి వెళ్ళి పడుకో అమ్మా అని అంది పూర్ణ. సరే మేడం అని సంజు చెప్పగానే పూర్ణ వెళ్ళిపోయింది. యశ్వంత్ ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి అని అనుకొని సంజు మళ్ళీ యశ్వంత్కి కాల్ చేస్తుంటుంది. అదే స్విచ్ ఆఫ్ అని వస్తుంటుంది. ఏదో వర్క్ ఉండే ఇంతసేపు ఇంటికి రాలేదనుకుంటాను అని అనుకొని సంజు పైకి వెళ్ళి యశ్వంత్ రాగానే పడుకోవటానికి బెడ్షీట్ మార్చింది. యశ్వంత్ గురించి ఎదురు చూస్తూ అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది. అలా టైం గడుస్తుంటే అప్పటికే బాగా ఏడ్చి ఉన్న యశ్వంత్ కన్నీళ్లు తుడుచుకొని పాకెట్లో నుంచి ఫోన్ తీసి చూశాడు. స్విచ్ ఆఫ్ అవడంతో టైం ఎంతో కూడా యశ్వంత్కి తెలియడం లేదు. కానీ చుట్టూ చిమ్మ చీకటి అలుముకుంది. పైకి లేచి సంజు నా కోసం ఎదురు చూస్తూ ఉండాలి అని అనుకుని నడక మొదలుపెట్టాడు. కొద్దిసేపటికి యశ్వంత్ వచ్చి డోర్ బెల్ ప్రెస్ చేస్తుంటే యశ్వంత్ కోసం ఎదురు చూస్తూ పైనే ఉన్న సంజు కళ్ళు మూతలు పడి చైర్కి అలాగే ఆనుకొని నిద్రపోతుంటుంది. కాలింగ్ బెల్ విని మాలతి వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఎప్పుడూ ఫ్రెష్గా ఉండే యశ్వంత్ ఏదో అలసిపోయినట్టుగా చెమటలతో నీరసించి కనిపించటం మాలతి ఆశ్చర్యంగా చూస్తూ యశ్వంత్ రావటానికి దారి ఇచ్చింది. యశ్వంత్ లోపలికొచ్చి, అమ్మ సంజు భోజనం చేశారా మాలతి అని అడిగాడు. పూర్ణ మేడం భోజనం చేశారు సార్, కానీ సంజు మేడం మీకోసం ఎదురు చూస్తూ భోజనం చేయలేదు అని మాలతి సమాధానం చెప్పింది. అవునా అని కళ్ళల నుండి వస్తున్న కన్నీళ్లు పూర్తిగా తుడుచుకొని సంజు కోసం పైకి వెళ్ళబోతుండగా ఏదో గుర్తు వచ్చినట్టుగా పక్కకి చూశాడు. అక్కడ భవానీ విగ్రహం ఉన్న రూమ్ కనిపిస్తుంది. ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి మరుక్షణమే పూర్ణ గారి రూంలోకి వెళ్ళాడు. తను నిద్రలో ఉంటుంది. నిద్రలో ఉన్న తల్లిని కాస్త బాధగా కోపంగా చూసి తను కీస్ ఎక్కడ పెడుతుందో యశ్వంత్కి తెలుసు కాబట్టి కీస్ ఉన్న స్థలంలో నుంచి కీస్ తీసుకొని వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేస్తున్నాడు.
మాలతి అదంతా మౌనంగా ఓ పక్కన ఉండి చూస్తుంటే యశ్వంత్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. విద్యుత్ దీపాలతో ప్రజ్వలిస్తున్న భవానీ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహం దగ్గర కూలబడి, మా వైపు నుంచి మీ కుటుంబానికి ప్రతిసారి అన్యాయం జరుగుతూనే ఉంది పిన్ని, ఈసారి నేనే అన్యాయం చేశాను అని కన్నీళ్ళు పెడుతున్నాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ తర్వాత ఏం జరుగుతుంది? యశ్వంత్ సంజు మధ్య ఈ నైట్ ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి? సీసీ ఫుటేజ్ ద్వారా రామ్నాథ్ గారిని యాక్సిడెంట్ చేసింది యశ్వంత్ అని సంజుకి మరుసటి రోజు తెలియనుందా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.